రేయ్, ఈ ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని లేపేయాలి, కుటుంబం మొత్తాన్ని లేపేయాలి ఆ తర్వాత అని ఈ విధానంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే సరే అన్న అని ఈ విధంగా అంటూ ఇక ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పిల్లల చేత పూజ జరిపిస్తూ ఉంటారు అయ్యప్ప స్వాములు. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే అలాగే ఆర్య చూస్తూ ఉంటాడు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప, పడి పూజ జరుగుతుందని తెలిసి ఇదిగో ఆ అయ్యప్ప చెప్పగానే వచ్చేసాం అనగానే ఈ విధంగా అంటూ ఉంటారు. ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. కనీసం స్వాములు ఈరోజు పడి పూజ పెట్టుకున్నారు, ఎంత దిగ్విజయంగా ఈ పడి పూజ జరగాలని, మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ అయ్యప్ప దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అయ్యప్ప అని దొంగ స్వాములు అంటూ ఉంటే, కానీ ఆర్యకు మాత్రం మనసులో ఏదో తెలియని అనుమానం మొదలవుతుంది. ఇక పూజ మొదలు పెడుతూ ఉంటారు. మరోవైపు శైలేంద్ర మాత్రం పాపం ఈ పాటికే మనం పంపించిన మనుషులు ఆల్రెడీ ల్యాండ్ అయి ఉంటారు. వాని కొద్ది క్షణాల్లో ఆ ఆర్య కుప్పకూలి పడిపోతున్నారు. ఆ సీన్ని మనమందరం కూడా మన కళ్ళతో చూస్తాము. పాపం అను. అవును జలేందర్ గారు, అసలు అనుకి ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించుకోలేదు. అందుకోసమే మా అనుకి ఏ పరిస్థితి అయితే రాబోతున్నారని అనుకున్నామో ఆ పరిస్థితి వచ్చేసింది. ఇలా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు అని ఈ విధానంగా అలా అంటూ ఉంటే ఒక్కసారిగా ఛాయాదేవి షాక్ అయిపోతుంది. స్టాప్ ఇన్ మనిషి, ఏమైంది ఛాయాదేవి గారు? అయినా అక్కడ జరగలేదు కదా, జరగకముందే జరుగుతుందని పలుమార్లు అనకుండా ఉండి మంచిది. ఎప్పుడు మన ప్లాన్స్ని ఆర్య ఎప్పుడు తిప్పి కొడతాడో తెలియదు. కాబట్టి ఫోన్ కాల్ వచ్చినప్పుడే మనం సంతోషపడాలి. అప్పటి వరకు మనం వేచి చూస్తూ ఉండాలి అని ఛాయాదేవి చెప్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇంకా అప్పుడు మాత్రం అఖండ దీపాన్ని వెలిగించండి అని అనగానే అఖండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు కన్యాస్వాములు. ఇరుముడి కట్టు శబరిమలెక్కి అని విధంగా అంటూ పాట పాడుతుంటారు గురుస్వాములు. అలా గురుస్వాములు పాట పాడుతుంటే కన్యాస్వాములు మాత్రం గురుస్వాములు దీపారాన్ని సెట్ చేస్తుంటాడు. రే, ఆ దీపం అఖండ దీపంగా వెలగబోతుంది, ఇక మనం ముందు ఈ పిల్లల్ని లేపేయాలి. సరే అన్న, వెళ్ళి పవర్ ఆఫ్ చేసిరా అన్నయ్య అని చెప్పి అనగానే పవర్ని ఆఫ్ చేస్తారు. అంతలో కత్తి ఒక్కసారిగా కింద పడుతుంది. దొంగ స్వామి వెంటనే కత్తిని తీసి దాస్తూ ఉంటాడు. ఇక.
ఇక అప్పుడే కరెంటు పోతుంది. అప్పులు వినిపిస్తుంటాయి. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటారు గురుస్వాములు. అమ్మా అమ్మా అని ఈ విధంగా అంటూ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఏం జరుగుతుంది మమ్మీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుందమ్మా అని జ్యోతి దివ్య అంటూ ఉంటే, పిల్లలు పిల్లలు అని ఈ విధంగా అమ్మ అకి అమ్మ అవై అని ఈ విధంగా అను అంటూ ఉంటుంది. అంతలో ఒక్కసారిగా కరెంటు వస్తుంది. ఇక కరెంటు రాగానే అను, సుగుణ, దివ్య, జ్యోతి, యాదగిరి అందరు కూడా అందరు అను అక్కడ ఆర్యన్ చూసి షాక్ అవుతారు. తన భుజం మీద పెట్టుకొని దొంగ సాములను కాలర్ పట్టుకొని పెట్టుకొని కాళ్ళతో అందరినీ కూడా అనగదొక్కుతాడు. ఒక్కసారిగా అందరు షాకింగ్గా ఆర్యని చూస్తుంటారు. నాన్న సూర్య, నాన్న సూర్య అనే విధంగా అంటే, ఒక్క నిమిషం అమ్మా అనే విధానంగా అంటూ, ఎవరు పంపించారా మిమ్మల్ని, ఎవరు పంపించారు చెప్పండి అని ఆర్య అంటూ ఉంటే, ఏంటి అసలు మా అన్నయ్యనా, ఇలాంటి కోరిక కూడా ఉందా ఏంటి అని దివ్య అంటూ అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటే, మమ్మల్ని క్షమించండి అన్న, మమ్మల్ని క్షమించండి, వదిలేయండి, ఈ వెనుక ఎవరున్నారో చెప్తారా లేదా, మమ్మల్ని క్షమించండి అన్న, మమ్మల్ని క్షమించండి అని ఈ విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, అదే చెప్పరా ఎక్కడి నుండి వచ్చారు, ఎవరు పంపించారు అంటే జలంధర్ పంపించారు అని అనగానే ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. ఇక దొంగ స్వాములు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోగానే, అమ్మ అక్కి అబే ఏం కాలేదు కదా, నా పక్కన మా నాన్న ఉండగా నాకేమవుతుందమ్మా అని అక్కి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి పోతుంది. అప్పుడు సుగుణ వెంటనే, ఏంటమ్మా నాన్ననా అంటే మా ఫ్రెండ్కి మా నాన్న అని పిలిస్తే ఇష్టపడతాడంట, మాకు ఎలాగో నాన్న దూరంగా ఉన్నాడు కదా, నేనే నాన్న అనుకొని నన్నే నాన్న అని పిలవమని మా ఫ్రెండ్ చెప్పాడు, అంతే కదా ఫ్రెండ్ అనగానే అవునమ్మా అని అనగానే అను చాలా మురిసిపోతూ సంబరపడిపోతూ ఆర్య వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ దొంగ స్వాములు పిల్లల్ని మాత్రం ఏం చేయలేదు. నేను ఉండగా నా కుటుంబానికి ఏం కానివ్వను గురుస్వామి గారు అని సూర్య అంటూ ఉంటాడు. సరే సుగుణ వెంటనే ఇక పలహారం స్వీకరిస్తూ రండి స్వాములు అని ఈ విధంగా అంటూ వెంటనే అందరు స్వాములకు కూడా భోజనం దగ్గరుండి అను సుగుణ పెడుతూ ఉంటారు. కన్యాస్వాములు గురుస్వాములు అందరు కూడా అల్పాహారాన్ని తినేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే సుగుణ మాత్రం సూర్య దగ్గరికి వచ్చి, అసలు ఏం జరుగుతుంది సూర్య? వాళ్ళంతా ఎవరు? జలంధర్ మనుషులా? ఎందుకు ఇలా చేస్తున్నారు? అమ్మ మన ల్యాండ్ కోసం వాళ్ళు ఎన్ని ప్లాన్స్ వేస్తున్నా సరే నేను ఉండగా అలా జరగనివ్వనమ్మా. ప్రాణాలు తీసే వరకు వచ్చారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమవుతుందిరా అని సూర్యతో సుగుణ అంటూ ఉంటుంది. అందుకే అమ్మా అప్పుడే అన్నాను, ఈ ల్యాండ్ తీసేస్తే ఇప్పుడు మనకి ఈ బాధ వచ్చేదా, ఈ సమస్య వచ్చేదా అని దివ్య కోపంగా అంటూ ఉంటే అప్పుడు సూర్య వెంటనే దివ్యను కోపంగా చూడగానే దివ్య ఆగిపోతుంది. సూర్యని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ యాదగిరి మాత్రం, ఏంటి నోర్లు బాగాలేస్తున్నాయి, ఇప్పుడు గనక సూర్య వల్లే నిలబడింది, అయినా ఎందుకు బావగారిని అలా అంటున్నారేంటి? ఈ బావగారి వల్లే ఇప్పుడు పిల్లలు సేఫ్గా బయటపడ్డారు. అలాగే ఈ ల్యాండ్ కూడా బావగారి గ్రిప్లో ఉండడం కారణం కూడా బావగారే అన్న విషయం మీకు తెలియదు అని అనగానే అందరు షాకింగ్గా చూస్తుంటారు. ఇక మరోవైపు జలంధర్ మాత్రం ఫోన్ చేస్తుంటాడు. వీళ్ళేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏంటన్నయ్యా ఏమంటున్నావు? ఇదిగో నాకు చేస్తున్నారన్నయ్య. పాపం లేపేశారని ఫోన్ చేస్తున్నారేమో అన్నయ్య అని ఈ విధంగా అంటూ ఛాయాదేవి ఫోన్ కాల్ని లిఫ్ట్ చేయగానే, హలో హలో మేడం, ఏంటి ఏమైందిరా? మేడం ఇంకోసారి వాడితో మాత్రం పెట్టుకోకండి మేడం, వాడు ఇక అంతే మేడం, బ్రతుకు మీద ఆశ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ జోలికి ఎవ్వరు వెళ్ళరు మేడం అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే వెంటనే ఫోన్ చేస్తుంది. ఏమైంది, ఏం జరిగింది ఛాయాదేవి గారు మానసి అంటూ ఉంటే, అన్నయ్య మన ప్లాన్ మొత్తం కూడా స్పాయిల్ చేసేసాడు అన్నయ్య అని ఛాయాదేవి చెప్పగానే ఇక వెంటనే షట్, ఏదైతే జరగకూడదని అనుకున్నామో అదే జరిగింది, ఇప్పుడు ఎలా అన్నయ్య? ఇక సూర్య మాత్రం కుటుంబానికి అండగా ఉంటే ఎప్పటికీ ఆ ల్యాండ్ ఎప్పుడు సొంతం కాదు. అలాగే తన కుటుంబానికి జోలికి వస్తే కూడా మనల్ని వదిలిపెట్టడని అర్థమవుతుందన్నయ్య. ఏం చేస్తే ఆ ఆర్యవర్ధన్ ఓడిపోతాడో కూడా అర్థం కావట్లేదు అని ఛాయాదేవి కోపంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అను మాత్రం బాధపడుతూ ఉంటుంది. సార్ మాత్రం కన్న కొడుకు కూతురని తెలియకుండా కూడా వాళ్ళ కోసం ఎంతో పరితపిస్తున్నారు. నిజంగానే రక్తం పంచుకొని పుట్టిన పిల్లలే అని తెలిసే ఇంకెంత సంతోషంగా ఫీల్ అవుతారో తెలియదు. నన్ను క్షమించండి సార్, మిమ్మల్ని మీకు ఇలా దూరంగా పిల్లల్ని దూరం పెట్టినందుకు నన్ను క్షమించారని నేను అనుకుంటున్నాను. మీ క్షేమం కోసమే నేను ఏదైనా చేస్తాను సార్, మీరు క్షేమంగా ఉండాలి, అదే నాకు కావాలి, మీ క్షేమమే నాకు శ్రీరామ రక్ష అని ఈ విధంగా అంటూ లాకెట్ని చూసుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. అంతలో అక్కి అభయ్ ఇద్దరు వస్తారు. ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు? ఓ చిన్నప్పుడు నాన్న ఫోటోనే కదా? అవును కదమ్మా, నువ్వు చిన్నప్పుడు నువ్వు ఇలాగే ఉండేదానివి కదా. ఇక ఏంటమ్మా ఏమంటున్నావు? మా మమ్మీ నాకు తెలుసు మమ్మీ, నువ్వు బాధపడకు, ఎలాగైనా సరే డాడీ నువ్వు ఇద్దరు కలుస్తారు మమ్మీ, ఖచ్చితంగా ఆ అయ్యప్ప దేవుడే మిమ్మల్ని కలుపుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది మమ్మీ అని అక్కి అబ్బాయి ఇద్దరు కూడా అనును పట్టుకొని ఓదార్స్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. మరోసారి ఆ సూర్య తెరువు పోకండి సార్ అని చెప్పేసి చెప్పగానే ఛాయాదేవి, మానసి, జలంధర్ టెన్షన్తోనే ఉండిపోతారు. అసలు ఎప్పుడు ఎంత మనం ట్రై చేసినా కానీ ఇలాగే జరుగుతుంది, అసలు ఎలా చేసినా కానీ ఆ ఆర్య అయితే అసలు మనని అది చేయట్లేదని చెప్పేసి వాళ్ళు టెన్షన్గా ఫీల్ అయిపోతుంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుందో చూద్దాం. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఆ సూర్య కాగితాలు తీసుకుంటాడా, ఆ ల్యాండ్ పేపర్స్ కాగితాలు, మరి దివ్య పెళ్ళి ఎలా జరుగుతుందో చూద్దాం.